హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే, మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే మంచి మంచి కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, చూడండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా. కరివేపాకు మనం తెచ్చుకున్నప్పుడు ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే 20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్ని అయితే తీసేసుకోండి. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ని ఫుల్ అయినా తీసుకోండి, లేదంటే కరివేపాకు కొద్దిగా ఉందంటే ఇలా హాఫ్ అయినా తీసేసుకొని ఆ టిష్యూ పేపర్ని ఆ డబ్బాలకి పెట్టేసి తర్వాత ఇలా కరివేపాకుని అయితే ఇలా కొమ్మల నుంచి ఇలా దుస్సి వేసేసేయండి. ఇలా మనం పెట్టుకోవడం వల్ల టిష్యూ పేపరు ఆ కరివేపాకు నుంచి వచ్చే తడి మొత్తం టిష్యూ పీల్చేస్తుంది అనమాట. అందుకోసమని కరివేపాకు తొందరగా కుళ్ళిపోదు, పాడవదు ఇలా పెట్టడం వల్ల. తర్వాత పైన కూడా ఇలా ఒక టిష్యూని వేసి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల పైన నుంచి వచ్చే తడిని టిష్యూ పేపర్, కింద నుంచి వచ్చే తడిని కింద ఉండే టిష్యూ పేపర్ పీల్చేయడం వల్ల కరివేపాకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎన్ని రోజులైనా పాడవదు. అలాగే కరివేపాకు పుల్లల్ని కూడా వేస్ట్గా పడేయకుండా మనం పప్పుకు తాలింపు వేసుకునేటప్పుడు మనం స్పూన్తో కలుపుతూ ఉంటాం కదా, అలా స్పూన్ అవసరం లేకుండా ఇలా కరివేపాకు పుల్లని పెట్టేసుకున్నామంటే కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో రకరకాల నెయిల్ పాలిష్లు అయితే ఉంటూ ఉంటాయి కదా. నేనైతే పెట్టుకోవడం తక్కువ కానీ తెచ్చుకోవడం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ తెచ్చుకున్నప్పుడు అవి మనకి గడ్డ కట్టకుండా చాలా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి. మనం తెచ్చుకునేటివన్నీ నేనైతే ఎప్పుడో ఫంక్షన్లప్పుడు వాడతానండి, ఇంకా అసలు రెగ్యులర్గా వాడనమాట. మరి వీటిని పాడవకుండా ఎలా పెట్టుకోవాలి అని అంటే చూడండి, నేనైతే ఇలా అయితే పెట్టేస్తానన్నమాట. ఇంకా మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఏమీ కాదు. ఏం లేదండి, మనం వాడే ఈ నెయిల్ పాలిష్లన్నీ ఒకటి ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ ఉంటే అదైతే తీసేసుకోండి. చూడండి, నేనైతే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి అయితే తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. నేను హైదరాబాద్ నుంచి కూడా 2 రకాల నెయిల్ పాలిష్లు అయితే తెచ్చుకున్నాను జూడియోలో. ఇంకా ఇప్పుడైతే ఇలా ఒక డబ్బా అయితే తీసేసుకొని దాంట్లో ఇలా పెట్టేసి ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా మనం ఎన్ని రోజులు వాడకపోయినా కూడా అసలు అది గడ్డ కట్టదనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉన్నాయో గడ్డ కట్టకుండా అలానే ఉంటాయన్నమాట. మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటే అయిపోతాయి, కానీ ఎప్పుడో ఒకసారి వాడేదానికి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం వెల్లుల్లిపాయలు మామూలుగా కూరల్లోకే కాకుండా ఇలా కూడా వాడచ్చు. ఇలా వాడచ్చు అని మీకు తెలిస్తే కమెంట్ చేయండి. చాలామంది బియ్యం స్టోర్ చేస్తూ ఉంటారు కదా, ఎంత బాగా స్టోర్ చేసినా కూడా ఒక్కొక్కసారి పురుగులు పట్టేస్తూ ఉంటాయన్నమాట. మరి పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా వెల్లుల్లిపాయ గడ్డనైతే ఒకదాన్ని అయితే తీసుకుని, నేనైతే బియ్యం దీంట్లో కొద్దిగానే ఉన్నాయి కాబట్టి ఒకటి తీసుకున్నాను.
బియ్యం ఎక్కువగా ఉంటే ఒక 4-5 గడ్డలు అయితే తీసేసుకోండి. తర్వాత ఇలా ఈ గడ్డనైతే మనము బియ్యంలో ఇలా కప్పి పెట్టేశారనమాట. ఇలా పెట్టడం వల్ల ఈ వెల్లుల్లి ఘాటుకు అసలు పురుగు అనేది పట్టదనమాట. నాకైతే చెక్క పురుగు ఆల్రెడీ అక్కడక్కడ ఒక్కొక్కటి వచ్చేసింది, కానీ దీన్ని పెట్టి చూడండి, ఆ చెక్క పురుగు కూడా పోతుందనమాట. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ నల్ల పురుగు ఉన్నా ఏది ఉన్నా పోతుంది, అసలు పురుగు పట్టదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి ఆయిల్ ప్యాకెట్స్ని వాడిన తర్వాత ఇంకా వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ ఈ ఆయిల్ ప్యాకెట్స్ వల్ల కూడా చాలా ఉపయోగము. నేనైతే ఇప్పుడైతే సగానికైతే కట్ చేశాను. సగానికి కట్ చేసి దీంట్లో ఇప్పుడు నా దగ్గర నిమ్మకాయలు తక్కువగా ఉన్నాయి కాబట్టి సగానికి కట్ చేశాను. ఎక్కువగా ఉంటే మొత్తం ఫుల్గా అలానే వేసుకోవచ్చు అనమాట. ఇలా నిమ్మకాయలను వేసేసుకున్నామంటే మనకి ఆయిల్ ఉండడం వల్ల ఆయిల్ పేపర్, ఆ ఆయిల్ కవర్కి ఆయిల్ ఉంటుంది కదా లోపల, దానివల్ల అలాగే మనము ఇలా వేసి పెట్టడం వల్ల ఆయిల్ అనేది నిమ్మకాయలకి అంటుతుంది కదా, ఇంకా ఎన్ని రోజులున్నా నిమ్మకాయలు అయితే పాడవవు అనమాట. ఇలా మనము కావలిస్తే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్తో వేసేసుకొని తర్వాత దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే ఇంకా ఏదైనా కావాలన్నా కూడా దీంట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనము స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా పాడవవు నిమ్మకాయలు. ఒక్కొక్కసారి ధర కూడా ఎక్కువగా ఉంటాయి కదా, అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా మనం ఆయిల్ పేపర్ని రకరకాలుగా వాడుకోవచ్చు. ఇలా మనం గోధుమ పిండి పెట్టుకోవచ్చు, అలాగే ఇలా నిమ్మకాయలు పెట్టుకోవచ్చు. వడలు వేసుకునేటప్పుడు కూడా ఈ విధంగా పేపర్ని కట్ చేసేసుకొని ఇలా దీనిపైన వడలు వేసుకున్నామంటే చాలా నీట్గా అతుక్కోకుండా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే మనం పప్పుకు తాలింపు వేసే గరిటె ఉంటుంది కదా చిన్నది, అదైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, మనము తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా అదైనా వేసుకోండి, వంటకు వాడేదైనా వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయల్ని ఒక 2 దానిలని చిన్నగా మెత్తగా అంటే ఉడకలుడకలుగా దంచండి, మరీ మెత్తగా అవసరం లేకుండా దంచి దాంట్లో కొద్దిగా వాము కూడా వేయండి. వేసేసి దీన్ని బాగా వేడి చేయాలన్నమాట. అంటే వేడి అంటే హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లో పెట్టేసి ఇది కొద్దిగా వెల్లుల్లిపాయలు డ్రై అవుతుంది కదా, మనం పప్పుకు తాలింపు కాంచుతాం కదా ఆ విధంగా కాంచాలన్నమాట. తర్వాత చూడండి ఇప్పుడైతే ఇలా ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి. మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడైతే కాళ్ళ నొప్పులు, అలాగే కీళ్ళ వాపులు, అలాగే ఒక్కొక్కసారి మనకి ఉన్నట్టుండి చేతులు కాళ్ళు వాస్తూ ఉంటాయి కదా, అలాంటి చోట కనుక ఈ ఆయిల్ని అప్లై చేసామంటే మనకి చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నొప్పులు అయితే తగ్గిపోతాయి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ. ఎక్కడైనా నొప్పి ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఇదైతే షుగర్ ప్యాకెట్ అనమాట. మందంగా ఉండే కవర్లను వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి, మనకి కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. చూడండి ఫస్ట్ అయితే పైన కట్ చేసేసాను, తర్వాత సైడ్లకి ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా అటు ఇటు కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ముందర ఉండేదాన్ని ఇలా మనం ఎక్కడి వరకు అయితే కట్ చేసామో అక్కడి వరకు మడవండి.
వీడియోలో చూపిస్తున్నట్లుగా మడిచిన తర్వాత ఇప్పుడు పైన ఉంది కదా, దాన్ని కూడా ఈ విధంగా మడవండి. ఇలా ఇలా మడిచేసి మీకు వీలైతే స్టాప్లర్ ఉంటే పిన్ను కొట్టేసేయండి, లేదు అని అంటే గమ్ముతోనైనా అతికిచేయండి. ఇది గమ్ముతో సరిగ్గా అతకడం లేదు, కానీ నా దగ్గర ప్రస్తుతానికైతే నా దగ్గర స్టాప్లర్ లేక పిన్స్ అయిపోయాయి అన్నమాట. అందుకోసమని నేనైతే గమ్ముతో అతికిచేస్తున్నాను. ఈ విధంగా గమ్ముతో అతికిచేసామనుకోండి అతుక్కుంది మొత్తానికైతే, కానీ బాగా గట్టిగా అతుక్కోలేదన్నమాట. ఇలా అతికించేసుకొని ఇప్పుడైతే దీనికి మనము బ్యాక్ సైడ్ టేపు అంటే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోండి, లేదు అని అంటే హోల్ అయినా పెట్టేసేయండి, ఎలా అయినా మీ ఇష్టము. ఇలా మనము డబల్ టేప్ ప్లాస్టర్ కానీ హోల్ అయినా పెట్టేసుకొని దీన్ని అయితే మనకి కిచెన్లో ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో అక్కడ దీన్ని అతికిచ్చేసేయండి. లేదంటే మీ దగ్గర ఏదైనా మనకి హోల్స్ పెట్టుకున్నప్పుడు ఏదైనా మేకుంటే దానికైనా తగిలిచ్చేసుకోండి. తగిలిచ్చేసుకొని ఇలా కిచెన్లో వాడే టవల్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. అలాగే చాకులు, లైటర్ ఇవన్నీ కూడా పెట్టేసుకోవచ్చు, మనకి అందుబాటులో ఉంటాయి, కావాల్సినప్పుడు ఈజీగా కనుక్కోవచ్చు, వెతకాల్సిన పని ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వాతావరణం మారుతుంది కాబట్టి చాలామందికి దగ్గు, జలుబు, జ్వరాలు అయితే వస్తూ ఉన్నాయి. మరి దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఫస్ట్ అయితే ఒక తమలపాకునైతే తీసుకొని శుభ్రంగా కడిగేసి దాన్ని తడి అంతా తూచేసి ఇలా ఒక 4 మిరియాలు అలాగే ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసేసి ఇలా తమలపాకులో పెట్టేసేయండి. పెట్టేసేసి అటు ఇటు చివరన తుంచేసి తొడిమే తుంచేసి తర్వాత దీన్ని నోట్లో పెట్టుకొని నములుకుంటూ దీని రసాన్ని అయితే మింగేసేయాలన్నమాట. ఇలా నమిలి రసాన్ని మింగడం వల్ల మనకి గొంతులో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గుతుంది, దగ్గు జలుబు మాయమైపోతాయి అన్నమాట. ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన పనే ఉండదు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటివి సేఫ్టీ పిన్స్ అయితే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇవి శారీ కట్టుకున్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కానీ ఎప్పుడో ఒకసారి శారీ కట్టుకున్న వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవ్వవు. అలానే ఎక్కడంటే అక్కడ పెట్టేసామంటే వెతుక్కోవాల్సి వస్తుంది అవసరం అన్నప్పుడు. అలా వెతుక్కునే పని లేకుండా అలాగే ఇవి తుక్కు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. తుప్పు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకొని తర్వాత ఈ పిన్స్ అన్నీ ఇలా వేసేసి దీనిపైన పౌడర్ అయితే చల్లేసేయండి. ఇలా పౌడర్ చల్లి పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా తుప్పు పట్టవన్నమాట. ఈ పిన్స్ అనేది తుప్పు పట్టవు, మనకి నీట్గా ఉంటాయి. అలాగే మనకి కావాల్సినప్పుడు కూడా ఈజీగా దొరుకుతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీ ఇలా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫెయిర్ అండ్ లవ్లీ దీంట్లోనే కొద్దిగా చిటికెడంత పసుపునైతే వేయండి. చాలామందికి మేకప్ వేసుకునే అలవాటు ఉంటుంది, కొంతమందికి న్యాచురల్గా రెడీ కావడమే ఇష్టం అనమాట. న్యాచురల్గా రెడీ అయ్యే వాళ్ళకి మేకప్తో పని లేకుండా, మనం మేకప్కు వందల వందల డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఫెయిర్ అండ్ లవ్లీలో కొద్దిగా పసుపును యాడ్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేసి మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది. మనము పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే అలాగే మేకప్ వేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట.
నిగనిగలాడిపోతుంది. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట మన స్కిన్ టోన్ అనేది. చూడండి, ఈ చేతికి ఈ చేతికి మీరే అబ్జర్వ్ చేయండి ఎలా ఉందో, చాలా బాగుంటుందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకి మేకప్ క్రీములు కానీ మేకప్ ఫౌండేషన్ కానీ ఏమీ అవసరం లేదు, చాలా గ్లోగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. మనము ఎండు ద్రాక్ష అయితే తెచ్చుకుంటాం కదా, ఇది ఎండు ద్రాక్ష కొద్దిగా నల్లగా ఉంటుంది కదా, అదే అయితే చాలా మంచిదన్నమాట. మామూలుగా కొద్దిగా తెల్లగా ఉండేదానికంటే ఇలా నల్లగా ఉండేదే మనకి తినడానికి మంచిదన్నమాట. మనం జ్యూస్ కోసమైనా లేదంటే తినడానికైనా ఇదే మంచిది. స్వీట్స్ లేక వాటిలేకైతే తెల్లగా ఉండేదైతే మంచిదన్నమాట. ఇది మనము తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేసామంటే ఇది కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. అలా జ్యూసీ జ్యూసీగా ఉండడం వల్ల అన్నీ అతుక్కొని ఉండలు కట్టేస్తూ ఉంటాయి, తొందరగా పాడవుతుంది అనమాట. అలా ఉండలు కట్టకుండా అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇదైతే బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తెల్లదైతే స్వీట్స్లోకి వాడేటప్పుడు మాత్రమే తెల్లది వాడండి. రెగ్యులర్గా తింటూ ఉంటారు కదా, లేదంటే జ్యూస్లో తాగుతూ ఉంటారు, అటువంటి వాటికి మాత్రం ఇలా కొద్దిగా నల్లగా ఉండే ద్రాక్షనే తెచ్చుకోండి, అదే హెల్త్కు మంచిది కూడా. చూడండి, ఇప్పుడైతే ఈ ద్రాక్ష ఉండలు కట్టకుండా ఉండాలంటే కొద్దిగా పంచదార ఉంటుంది కదా, పంచదారను కొద్దిగా వేసేసి ఇలా కలిపేసేయండి. ఇలా పంచదారను వేసి కలపడం వల్ల మనకి ఉండలు కట్టదు, అలాగే మనకి తొందరగా కూడా పాడవదనమాట. మనము స్వీట్ కలిపామనుకుంటున్నారా, ఎలాగో మనము వీటిని తింటూనే ఉంటాం కాబట్టి ఎక్కువగా స్వీట్ కూడా వేయలేదు, కొద్దిగానే పంచదార వేసాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇలా కొద్దిగా పంచదార వేసి కలిపేసుకొని ఇలా ఒక డబ్బాకు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఉండలు కట్టదు, అలాగే పాడవదు, అలాగే కలర్ కూడా చేంజ్ కాదనమాట. ఇది చూడడానికి నల్లగా ఉంది, ఇది పాడైపోయిందేమో అని అనుకుంటూ ఉంటారు, కానీ ఇదే మంచిదన్నమాట. అందుకోసమని తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఇది హోల్ ఉన్నా కూడా పడడం లేదు, చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టమాటాలు, బీట్రూట్, క్యారెట్ ఇలా రకరకాల వెజిటబుల్స్ అయితే మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా. మరి ఈ క్యారెట్ను మనం ఎలా స్టోర్ చేసుకోవాలి? క్యారెట్ అయినా టమాటాలైనా ఏవైనా సరే మనము కవర్లో పెట్టేసి స్టోర్ చేస్తూ ఉంటాం. మనం కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కవర్ కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అందరు చేసే పని ఇదే. కానీ అలా మనము కవర్లో పెట్టి కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాంట్లో తడి అనేది వస్తుంది కదా, చెమ్మ అనేది గమనించారా? ఆ తడి వల్ల కూడా ఒక్కొక్కసారి కూరగాయలు అనేది పాడైపోతాయి అన్నమాట. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనం కవర్లో పెట్టేసేటప్పుడే వీటిని అయితే ఇలా కవర్లో పెట్టేస్తాం కదా, కవర్లో పెట్టేసి మనం ఏ ఏ కూరగాయలు అయితే కవర్లో పెట్టుకోవాలనో ఆ కూరగాయలను అయితే పెట్టేసుకోవాలన్నమాట. అలాగే మనం తెచ్చిన వెంటనే ఎప్పుడైనా సరే కూరగాయలను అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకోవడం వల్ల తడి అంత ఆరిపోయి మనకి కూరగాయలు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను బీట్రూట్ని అయితే వేసి పెట్టేశాను.
ఇలా కట్టిన తర్వాత ఇంకా డైరెక్ట్గా ఇలానే పెట్టేయకుండా ఒక సేఫ్టీ పిన్ కానీ లేదంటే ఒక టూత్ పిక్ను కానీ తీసుకొని ఇలా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల చెమ్మ చేరకుండా ఉంటుందన్నమాట. కూరగాయలు కూడా పాడవవు. తప్పకుండా ఇలా అయితే చేయండి ఏ కూరగాయలకైనా సరే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటాం. ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ భోజనానికి వస్తున్నారన్నా ఇంటికి వస్తున్నారన్నా హడావిడిగా కిచెన్ అయితే సర్దుతూ ఉంటాము. మరి కిచెన్ సర్దేటప్పుడు కిచెన్లో ఇలా ఆయిల్ can ఉంటుంది కదా, దాన్ని అయితే మనం తీసి మళ్ళీ ఆయిల్ని వేరే గిన్నెలో పోసి కడగలేం కదా, చాలా ప్రాసెస్, ఇల్లు సర్దేంత ప్రాసెస్ పడుతుంది. మరి అప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలి ఆయిల్ కెటిల్ అంటే. ఇలా మన ఇంట్లో ఏదైనా గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఏదైనా డేట్ అయిపోయిన పిండ్లు ఉంటాయి కదా, ఆ పిండిని అయితే కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకొని ఇలా ఆ పిండిని వేసేసి ఆ దానిపైన ఇలా ఒక స్క్రబ్బర్తో కానీ లేదంటే చేత్తో కానీ ఎలా అయినా సరే రుద్దేసేయండి. అలా రుద్దడం వల్ల దానిపైన ఉండే జిడ్డు మురికి అంతా పోతుందన్నమాట. ఇంకా మనం వాటర్ పెట్టి కడగాల్సిన అవసరం లేదు. ఇలా ఒక తడి క్లాత్ తీసుకొని తుడిస్తే సరిపోతుందన్నమాట. చూడండి ఇలా నీట్గా తూడ్చేసామంటే మనకి కెటిల్ అనేది వాటర్తో కడిగితే ఎంత నీట్గా అవుతుందో అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా నీట్గా అయిపోయింది కదా. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకొని దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసి వాటర్ని అయితే వేడి చేయండి. వాటర్ని వేడి చేసేటప్పుడే మన ఇంట్లో ఏదైనా సరే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, ఎవరింట్లోనైనా డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. నేనైతే ఇలా ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అయితే డేట్ అయిపోయాయి అనమాట. ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్లో వేసేసేయండి. దంచైనా వేయండి, లేదంటే అలానే వేసేసేయండి, తొందరగానే కరిగిపోతుంది. కొన్ని ట్యాబ్లెట్లు కరగవు కదా, అలాంటివి అయితే ఏదైనా ఒక పేపర్ పైన దంచేసి వేసేసేయండి. ఇలా కొద్దిగా వేడెక్కి అది కరిగేటప్పుడే మనం టీ పొడి వాడుతూ ఉంటాం కదా, ఆ టీ పొడిని అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా టీ పొడిని అయితే వేయండి. ఇలా టీ పొడి వేసేసి తర్వాత ఇది బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసి కొద్దిసేపు అలానే ఉడకనివ్వండి. అలా ఉడికేటప్పుడే మనకి ఆ టీ పొడి ఉడుకుతుంది, అలాగే ట్యాబ్లెట్ కూడా కరిగిపోయి ఉంటుంది అనమాట. ఇలా కొద్దిసేపు ఉడకనిచ్చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ట్యాబ్లెట్ ఏదైనా కరగకుండా ఉన్నా కూడా ఇంకా ఆ వేడికి ఇది చల్లారేలోపు కరిగిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వేరొక గిన్నెలేకి కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బా ఉంటే దాంట్లో కానీ వడగట్టేసేయండి. వడగట్టేస్తే కలర్ చూడండి, టీ డికాక్షన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇలా వడగట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్లోకి అయితే పోసేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని అయితే మన ఇంట్లో ఎక్కువగా ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే స్ప్రే చేయాలన్నమాట. మనము నైట్ టైంలో భోంచేసిన తర్వాత స్టవ్ని క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసిన తర్వాత స్టవ్ పైన మనం ఏదైనా పెట్టేసామంటే బొద్దింకలు బల్లులు తిరుగుతాయని టెన్షన్ ఉంటుంది. అలా కాకుండా ఏదైనా స్టవ్ పైన పెట్టేసుకొని ముందుగా ఇలా ఈ ట్యాబ్లెట్ అలాగే టీ పొడి వేసిందని స్ప్రే చేసేసి తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి తిరగవన్నమాట. ఇలా మొత్తం కిచెన్లో ఎక్కడైనా సరే మీకు ఎక్కడైతే తిరుగుతాయని డౌట్ ఉంటుందో ఆ ప్లేస్లో సింక్లోనైనా ఫ్రిడ్జ్ పైన కానీ ఎక్కడైనా సరే స్ప్రే చేయండి. ఇంకా అసలు బల్లులు బొద్దింకలు ఈ స్మెల్కు రానే రావన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అంతా వామునైతే తీసుకోండి. ఈ వాము ఎందుకు ఏమిటి అని అనుకుంటున్నారా చెప్తాను. చాలామందికి ఏదైనా తిన్నప్పుడు డైజెషన్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. చాలామందికి తేంపులు వస్తూ ఉంటాయి, తినేది కూడా సరిగ్గా అరగదు. అలాంటి వారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇది 1 టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్లో, అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ ఉంటుంది కదా, దానికి సగానికి పోసేసుకోండి. పోసుకొని ఆ వాటర్లో ఇది వేసేసి వాము ఇలా బాగా ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ ఉడికిందంటే వాటర్ కలరు చూడండి ఈ విధంగా చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత మనకి కలర్ చేంజ్ అయిపోయి ఆ వాటర్లో అంటే వామ్ అనేది దాంట్లో ఉండే ఇదంతా వాటర్ లేకైతే దిగుతుందన్నమాట, ఆ ఘాటు ఆ ఫ్లేవర్ అంతా. తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదండి, కొద్దిసేపు చల్లారాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా ఆ వాటర్కి పట్టుకుంటుంది. ఇప్పుడు ఇంకా వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసుకొని మనం నైట్ భోంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ డ్రింక్ను కనుక తాగామంటే మనకి డైజెషన్ ఫ్రీగా అవుతుంది, అలాగే మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది, మనకి తేంపులు అనేది రావు, అలాగే వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే మౌత్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కదానికి కాకుండా ఇన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పెరుగును వాడుతూ ఉంటాం కదా ఫేస్ ప్యాక్లకు అలా. అప్పుడు మనం ఒక్కసారి పెరుగును కదిలించామంటే వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మనకి వాటర్ రావడం వల్ల మనం ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా అలాగే ఏదైనా చికెన్ పకోడా కావాలంటప్పుడు పెరుగును గట్టిగా ఉండేటట్టుగా మనం తీసుకొని కలుపుతూ ఉంటాం కదా. మరి పెరుగు గట్టిగా ఉండాలి, దాంట్లో నుంచి వాటర్ రాకూడదంటే ఇలా ఒక టీ ఫిల్టర్లో కానీ జ్యూస్ వడగట్టే జల్లెడ ఉంటుంది కదా దాంట్లో కానీ పెరుగునైతే వేయండి. ఎక్కువగా ఉంటే దాంట్లోకి వేసేసేయండి, లేదంటే ఇలా టీ ఫిల్టర్లో అయితే వేయండి. ఇలా వేసేసి ఇలా కొద్దిసేపు పెట్టేసామనుకోండి మొత్తం వాటర్ అంతా కిందికి దిగుతుంది, ఇంకా గట్టిగా ఉండే పెరుగు అయితే ఉండిపోతుంది అనమాట. చూడండి ఇంకా దీంట్లో నుంచి వాటర్ అనేది అస్సలు రావన్నమాట. మనం ఫేస్ ప్యాక్లకు కావాలన్నా అలాగే ఫేస్ ప్యాక్లకు మాత్రమే కాకుండా మనం ఏదైనా చికెన్ పకోడాకి అలా కలుపుకోవాలన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్పెర్స్ను వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సైట్ అయితే ఉంటూ ఉంటుంది కదా.
ఇంకా ఆ సైట్ వల్ల చాలామంది స్పెర్స్ వాడుతూ ఉంటారు. అలాగే కొంతమంది అయితే ఫ్యాషన్ కూడా వాడుతూ ఉంటారు. మరి దేనికైనా వాడండి, మనకి స్పెర్స్ని ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవడము అలా చేయకూడదు. అలాగే వీటిని నీట్గా తూడ్చుకోవాలి అని అంటే మనం రఫ్గా ఉండే క్లాత్ని అయితే అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. చూడండి, మనం స్పెర్స్ని నీట్గా తుడుచుకోవాలి అని అంటే ఏదైనా సరే మనం బండి మీద వెళ్ళేటప్పుడు మనకి కళ్ళులో ఏది పడకుండా ఇలా స్పెర్స్ని కూడా వాడుతూ ఉంటారు. ఎండకు వెళ్ళినా కూడా వాడుతూ ఉంటారు. మరి స్పెర్స్ని అయితే ఇలా ఒక్క 2 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. పెట్టేసామంటే కొద్దిగా వాటర్ అనేది ఫామ్ అవుతుంది కదా దీనికి ఐస్ మాదిరి. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ని కానీ లేదంటే స్పెర్స్ తుడిసే క్లాత్ ఉంటుంది కదా, అదైనా తీసుకొని ఇలా నీట్గా తూడ్చేసేయండి. అసలు చాలా నీట్గా కొత్తగా వస్తాయన్నమాట. ఎంత బాగుంటాయంటే ఇప్పుడే మనం షాప్ నుంచి కొన్నామనేటట్లుగా తయారైపోతాయన్నమాట ఇలా తూడ్చడం వల్ల. కానీ మనం స్పెర్స్ను పట్టుకునేటప్పుడు ఇలా ఎలా అంటే అలా కాకుండా ఒక సైడుకు మధ్యలో కానీ లేదంటే ఒక వారకు సైడుకు మాత్రమే పట్టేసుకోండి. చూడండి, ఇలా నీట్గా తూడ్చేసుకున్నామంటే కొత్తగా ఉంటాయన్నమాట. మనకి ఎప్పుడైనా సరే మెత్తటి క్లాత్తో కానీ, మెత్తటి క్లాత్ లేకపోతే ఇలా టిష్యూతో మాత్రమే తూడ్చేసుకోండి. ఎలా పడితే అలా క్లాత్ తోటి, రఫ్గా ఉండే క్లాత్ తోటి అస్సలు తుడవద్దు, ఎందుకంటే స్క్రాచెస్ అనేది పడతాయన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. మనకైతే సిలిండర్ బుక్ చేసిన తర్వాత తెచ్చిస్తారు కదా, తెచ్చిచ్చిన తర్వాత గ్యాస్ వాళ్ళు ఉన్నప్పుడే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనమైతే ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం రెగ్యులేటర్ పెట్టకముందే ఈ విధంగా కొద్దిగా వాటర్ అయితే వేయండి. నేను టీ ఫిల్టర్ ఎందుకు వేస్తున్నానంటే మళ్ళీ వాటర్లో ఏదైనా ఉంటే దాంట్లో ఇరుక్కుంటుంది కాబట్టి ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా వేసినప్పుడు వాటరు మనకి బుడగలు బుడగలుగా వచ్చిందంటే అది లీక్ అవుతుందని, రాలేదు నార్మల్గానే ఉంది వాటర్ పైన అలానే ఉన్నాయి అంటే అది గ్యాస్ లీక్ అన్నట్టు అనమాట. అందుకోసమని గ్యాస్ వాళ్ళు ఉన్నప్పుడే ఇలా అయితే చెక్ చేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది ఉన్నదన్నమాట ఎప్పుడు పెట్టుకున్నా కూడా. ఇవి వాటర్ అనేది ఇలా కొద్దిగా పోస్తే ఏమీ కాదండి. ఇది గ్యాస్ రిపేర్ చేయడానికి వస్తారు కదా కంపెనీ వాళ్ళు, వాళ్ళే చెప్పారనమాట. ఇలా చేస్తే కనుక గ్యాస్ లీక్ కానట్టు, ఇలా ఉడుకుతున్నట్టుగా ఇలా బుడగలు బుడగలు వచ్చిందంటే గ్యాస్ లీక్ అవుతున్నట్టు అని. చూడండి, ఇప్పుడైతే నేను వాటర్ వేశాను, అసలు లీక్ కావడం లేదనమాట. ఇలా కొద్దిగా వాటర్ వేసి చెక్ చేయండి, ఇంకా టెన్షన్ అనేది పోతుంది. గ్యాస్ ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు, ఎందుకంటే గ్యాస్ లీక్ అవుతుంటే వేస్ట్ అయిపోతుంది. అది కాక గ్యాస్ లీక్ అవడం కూడా డేంజర్ కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.